Hello friends, welcome to our channel Srikrishna sarees అండి. శ్రీకృష్ణ శారీస్ అంటే మీ అందరికీ తెలుసు కదండి, ఎప్పుడు షాప్ అంతా ఫుల్ స్టాక్తో కలకలలాడుతూ ఉంటుందండి. వీళ్ళ దగ్గర మనకి రెగ్యులర్ వేర్ శారీస్ నుంచి అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ శారీస్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి వీళ్ళ దగ్గర వచ్చేసి. మన హాయ్ సార్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఎప్పుడు బాగానే ఉంటాను.
ఎప్పుడు బానే ఉంటారండి సార్ అని చూసారా? అసలు సార్ని చూడడం కంటే మనము సార్ వెనకాల మనం కుప్పలైతే చూసుకోవాలండి. అసలు కలెక్షన్ అయితే అసలు ఇంకా నాకు మాటలు లేవండి, నేను మాట్లాడలేను. కలెక్షన్ అయితే చూస్తే అసలు తీసిన ఫస్ట్ ఫస్ట్ ఐటమే మీకు అసలు చూడండి అసలు ఎంత కలర్ఫుల్ కాంబినేషన్, బ్లూ కలర్, మంచి మంచి కలర్ కాంబినేషన్ టేస్ట్ ఉంది అండి సార్కి అయితే మాత్రం. సో ఈ రోజు కలెక్షన్ వచ్చి మనకి పట్టుతో స్టార్ట్ చేశారు. సార్ చెప్పండి. శారీ అయితే మాత్రం అసలు మామూలుగా లేదండి ఇంకా అసలు నేనైతే.
లైట్ వెయిట్ వన్ గ్రామ్కి మించిన క్వాలిటీ,
ఓకే, లైట్ వెయిట్ లో వన్ గ్రామ్ కు మించిందంటండి శారీ. అసలు మీరు చూడండి ఫ్రెష్ ఐటమ్.
ఫ్రెష్ ఐటమ్,
అసలు శారీ లుక్ చూడండి, బార్డర్ చూడండి, అసలు ఎంత బాగుందంటే అసలు ఇంకా మనం మాట్లాడడానికి ఇంకా మనం సైలెంట్ గా చూడడం తప్ప మాటలైతే లేవండి. సో మామూలుగా లేదు. పట్టు శారీస్ వన్ గ్రామ్ గోల్డ్ పట్టు కన్నా ఇంకా హెవీ క్వాలిటీ అండి.
చిన్న డ్యామేజ్ కూడా ఉండదండి.
ఓకే ఓకే పళ్ళు మీకు వచ్చేసి పళ్ళు అండి, చాలా గ్రాండ్ గా ఇచ్చేసారు. మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి మోస్ట్లీ అందరూ పట్టు శారీస్ కావాలి మాకు, లైట్ వెయిట్ లో కావాలి, పట్టు శారీస్ కావాలి, హెవీ క్వాలిటీ ఉండాలి, ప్రైజెస్ అలా ఉండాలి, ఇలా ఉండాలని చాలా ఉంటాయండి. సో వీటి ప్రైస్ అయితే మనం అడుగుదామండి. నేనైతే ప్రైస్ అయితే ఖచ్చితంగా అడగాలి, ఎందుకంటే కలెక్షన్ అంత బాగుంది. సో ఒక్కసారి కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, మీకు డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. సో కలర్ కాంబినేషన్స్ వైజ్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి. సార్ వీటి ప్రైస్ ఎంత సార్?
చెప్తానమ్మా.
ప్రైస్ అయితే ముందు చెప్పండి, చూడగానే వెంట వెంటనే బుక్ చేసుకోవాలనుకుంటారండి, ఎందుకంటే కలెక్షన్ అంత బాగుంది. ఈరోజు పట్టు శారీస్ అండి. మన స్టార్టింగే వచ్చేసి ఎంత మంచి కలెక్షన్ చూపిస్తున్నారో చూడండి సార్ అయితే. ఇవన్నీ మీకు చాలా లైట్ వెయిట్లు అయితే వస్తున్నాయండి శారీస్. బోర్డర్ కానీ మీరు మోడల్ కానీ చూసుకోవచ్చండి, చాలా బాగున్నాయి.
ఈ షర్ట్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు colours.
రెండు ఆరు six colours. Okay, six colour chart అయితే వస్తుందండి మీకు. సో మోడల్స్ అయితే మాత్రం ఇంకా మీ శ్రీకృష్ణ శారీస్ లో రెగ్యులర్ మన వీడియోస్ ఫాలో వాళ్ళ అయ్యే వాళ్ళకైతే మాత్రం ఇంకా మనం శ్రీకృష్ణ శారీస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళ కలెక్షన్ ఎంత బాగుంటుందో. సార్ ప్రైస్ చెప్పండి.
ఇంకో ఐటమ్ చూసా, అందులో చెప్తా. ఇంకో మోడల్ ఉంది ఇందులో
ఓకే, ఇంకొక మోడల్ ఉందంట అండి, దానిలో కూడా ప్రైస్ చెప్తారు. ఈ కలర్ అయితే మాత్రం ఎక్సలెంట్.
సేమ్ ఐటమే, Design change.
okay Okay, ఈ డిజైన్ కి వచ్చేసి మీకు సిక్స్ కలర్ చార్ట్ ఉందండి. ఇంకా నెక్స్ట్ డిజైన్ కూడా ఉంది, సో అది కూడా చూపిస్తారు. సో ప్రైస్ అయితే మాత్రం ఈగర్గా వెయిట్ చేస్తున్నాం అనమాట. అసలు నాకైతే మాత్రం ఈసారి సూపర్ అంటే సూపర్గా నచ్చిందండి, చాలా బాగుంది కాంబినేషన్ కూడా.
నెక్స్ట్ వన్ వచ్చేసి అందులోనే ఇంకొక డిజైన్ మారిందండి. చూసుకోవచ్చు మీకు డిజైన్ అండ్ బోర్డర్ స్టైల్ కూడా మారింది. ఇందాక మనం చూసిన బోర్డర్కి ఈ బోర్డర్కి మనకి బోర్డర్ చేంజ్ అయితే వచ్చేసింది. మీకు పళ్ళు అయితే చాలా అంటే చాలా గ్రాండ్గా ఇచ్చేసారండి మనకి. చా Okay, jacquard blouse, blouse hands కూడా మనకి బోర్డర్ అయితే ఇచ్చారు.
బ్లౌజ్ కూడా జకారిస్తుంది.
పెద్ద బోర్డర్ అయితే వచ్చేసింది. శారీస్ అయితే మాత్రం ఈ రోజు పట్టు శారీస్తో అయితే స్టార్ట్ చేశారండి. అసలు లేడీస్ అయితే మాత్రం మంచి అసలు శారీస్ అంటే అసలు శ్రావణ మాసం స్టార్ట్ అయిందంటే మనకి శారీస్ అన్నమాట. సో మోస్ట్లీ అందరూ శారీస్ ఎక్కువ వేర్ చేసుకోవడానికి ఇష్టపడతారు కాబట్టి మన శ్రీకృష్ణ శారీస్లో మన ప్రైజెస్ అనేవి మీకు చాలా రీజనబుల్గానే ఉంటాయండి. వీళ్ళ దగ్గర ఏ ఐటమ్ అయినా మీరు తీసుకోండి, ఏ ఏదైనా సరే మీకు రీజన్ అంటే రీజనబుల్ ప్రైస్ అండి. డిజైన్ అయితే మీకు చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇది కూడా ఇందులో కూడా మనకి అందులోనే కలర్ చార్ట్ వైజే ఉంటుంది కదా సార్. కలర్ చార్ట్ అయితే మాత్రం అలాగే ఉందండి. కాకపోతే మీకు వచ్చేసి డిజైన్స్ అయితే మారుతున్నాయి. కింద బార్డర్ కానీ పైన కానీ మనకి కొంచెం డిజైన్ స్టైల్ అయితే మారింది. కలర్ చార్ట్ అయితే మాత్రం యాజ్ యూజువల్గా అయితేనే ఉందండి.
యాక్చువల్గా పదకొండు వందల యాభై ఖరీదండి నేను మీకు కేవలం ఫైవ్ హండ్రెడ్కి ఇస్తుంది.
ఐదు వందలు.
ఓకేనా?
ఇంకా అసలు ఇంకా మాట్లాడకుండా మనం ఫాస్ట్గా అయితే ఫోన్ అయితే తీసుకోండి, బుక్ అయితే చేసేసుకోండి. కేవలం కేవలం ఐదు వందల రూపాయలకేనంటండి. మీకు ఇంత మంచి శారీస్ మీకు ఫైవ్ హండ్రెడ్కి ఎవరు ఇస్తారండి? ఎవరు ఇవ్వరండి. ఎందుకంటే శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. మనకి పట్టు శారీస్ అంటేనే మీకు చాలా ఎక్కువ ప్రైస్ ఉంటాయండి ఎప్పుడైనా సరే. కానీ ఇవి వచ్చేసి మీకు వన్ గ్రామ్ పట్టు కన్నా కానీ ఇంకా హెవీ క్వాలిటీ వస్తాయి. మీరు లుక్ అయితే చూసుకోవచ్చు.
లైట్ వెయిట్ మళ్ళా
మళ్ళీ లైట్ వెయిట్, అందులో కూడా అందరూ వెయిట్ ఉన్నవి క్యారీ చేయలేరు కాబట్టి లైట్ వెయిట్ లో మీకు అంత క్వాలిటీ ఉన్న శారీస్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు వందలేనండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇంకా బాగున్నాయండి.
కానీ అమ్మా
మీకు ప్రతిదానికి బార్డర్ స్టైల్ అయితే చాలా చేంజింగ్ గా ఉందండి. అండ్ డిజైన్ వైజ్ కూడా మీకు చేంజింగ్ గా ఉంది ప్రతిదీ. ఇప్పుడు మనం టూ ఐటమ్స్ చూసాం, ఇది నెక్స్ట్ అండి. సో ఇది కూడా మీకు చాలా బాగుంటున్నాయి అండి. ఈరోజు చూపించే అన్ని కూడా మీకు పట్టు శారీసే చూపిస్తున్నారండి సార్ అయితే. మార్నింగ్ టైం ఫ్రెష్ టైంలో మనకి ఫ్రెష్ శారీస్ అనమాట. సో ఇవన్నీ ఎటువంటి డ్యామేజ్ లేని శారీస్ అండి. మీకైతే మాత్రం శారీస్ అయితే ఇంకా నేను మాట్లాడడానికి ఏం మాట్లాడలేక నేనైతే కామ్గా ఉండి అయితే చూస్తున్నానండి. డిజైన్స్ అంత బాగున్నాయి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. మనకి లైట్ వెయిట్, చాలా మంది లైట్ వెయిట్ ఎక్కువ ఇష్టపడతారండి. మాకు పట్టు స్టైల్ కావాలి, లైట్ వెయిట్ కావాలి, గ్రీన్ కలర్ అంటే ఇంకా అసలు ఎప్పుడు ఎవర్ గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ కలర్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉండరు. కలర్ చార్ట్ అయితే మాత్రం సార్ అయితే అందరూ అట్రాక్టింగ్ కలర్స్ తెచ్చారు, చాలా బాగున్నాయండి. కలర్ చార్ట్ కూడా మీకు వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది స్కై బ్లూ కలర్ లో వస్తుందండి. ఇది కూడా మీకు బోర్డర్ స్టైల్ అయితే
ఈ వీడియో తీసి స్క్రీన్ షాట్ పంపించద్దు.
టీవీలో తీసి. ఓకే, టీవీలో తీసి స్క్రీన్ షాట్స్ అయితే పంపించవద్దంటున్నారండి. మీరు చక్కగా ఫోన్లో చూసుకుంటారు కదా, చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నంబర్ అయితే మెన్షన్ చేస్తాం కదండి. మీరు చక్కగా మీకు ప్రతిదీ ఇక్కడ సార్ ప్రతి ఐటమ్ మీరు చూసుకోవచ్చు. వీళ్ళ స్టార్టింగ్ నుంచి వీడియోస్ ప్రతిదీ క్లియర్గా చూపిస్తారు. అందరు స్క్రీన్ షాట్లు తీసుకునే విధంగా అందరికీ అవైలబుల్గా. సో మీరు అందుకనే చక్కగా నిదానంగా చూపిస్తున్నప్పుడే మీరు మీకు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు కాల్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. సో ఐటమ్స్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి ఈరోజు కలెక్షన్ అయితే మాత్రం. ఇంకంతే కలర్ఫుల్ చార్టు, పట్టు శారీస్, ఇంకా ప్రైస్ వీటి ప్రైస్ కూడా సేమ్ ఏనా సార్?
సేమ్.
ఓకే, ఇందులో కూడా మీకు మోడల్ వైజ్ చూపిస్తున్నారండి. ప్రతి మోడల్కి వచ్చేసి మీకు కలర్ చార్ట్ అనేది ఇంచుమించుగా ఉంది. మనకి డిజైన్స్ అయితే మారుతున్నాయండి. అలాగే మనకి బోర్డర్ కూడా మారుతుందండి. మీరు ఏదైనా తీసుకోండి, సింగిల్ అయినా ఫైవ్ హండ్రెడ్గా. ఓకే, షిప్పింగ్ అనేది మనకి ఎక్స్ట్రా అయితే పడుతుందండి. మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు, బల్క్గా కావాలి అనుకున్నా కానీ తీసుకోవచ్చు అండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో ఈ రోజైతే ఇంకా మాత్రం కలెక్షన్ అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ప్రతిదీ మీకు డిఫరెంట్ డిజైన్ ఉందండి. మీకు బోర్డర్ స్టైల్ వచ్చేసరికి మారుతుంది, అలాగే పైన వచ్చేసి డిజైన్ కూడా మారుతుంది. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం ఐదు వందల రూపాయలే. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలెక్షన్ అండి. ఈ రోజు అసలు ఇంకా నేను చూస్తా ఉంటాను, సారే చెప్తారనమాట మొత్తం. ఇంకా
ఎందుకంటే మా భూలేష్ గారు బాధపడతాను, నా మాట్లాడతలేదని.
అవునవును,
జలుబు చేసింది, వాతావరణం బాగాలేదు, నేను నిద్రలేదు.
క్లైమేట్
ఓకేనా?
సార్ మాట్లాడకపోతే
ఎందుకంటే నా కస్టమర్ కూడా ముందు నాకు చీలక నా మాట్లాడి ఉంటారు ఎక్కువ. చెప్పాగా ఈ ఐటమ్ ఎవరు మిస్ అవ్వద్దు. యాక్చువల్గా పదకొండు వందల రూపాయలు ఖరీదులు అన్నీ. వన్ గ్రామ్ మించిన పట్టుది కేవలం ఫైవ్ హండ్రెడ్కి వేస్తున్నాం. ఫ్రెష్ ఐటము, నో డ్యామేజ్. ఓకేనా?
ఓకే
ఎవరు ఏమనుకోవద్దు, స్క్రీన్ షాట్ తీసి మా వాళ్ళ సెల్లో తీయండి, టీవీలో అయితే తీయద్దు.
సార్ మాట్లాడకపోతే మనకు వీడియో అయితే అసలు వల్ల కాదండి. సార్ మాట్లాడుతూ ఉండాలి, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటేనే మన వీడియో అనేది ఎక్కువ. చాలా మంది కూడా సార్ సైలెంట్గా ఉంటే అసలు వల్ల కాదనమాట. సార్ చెప్తా ఉండాలి. చాలా మంచి హంబుల్ పర్సన్ అండి. ఏదైనా సరే క్లియర్గా ఉన్నది ఉన్నట్లు చెప్తారు. ఏదైనా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందండి. ప్రతిది కూడా మీకు అర్థమయ్యేటట్లే చెప్తారు. ఈ సారీ అయితే మీరు చూసుకోవచ్చండి. ఇది కూడా ఇంకా మనకి డిఫరెంట్ డిజైన్స్ అండి. మనకి శ్రావణ మాసానికి పర్ఫెక్ట్ శారీస్ అనమాట. ఇంత మంచి, అవును, ఎనీ టైం వాళ్ళకి శ్రావణ మాసమేనండి.
మాకు ఎప్పుడు శ్రావణ మాసం.
ఎందుకంటే వాళ్ళు అసలు నంబర్ ఆఫ్ కలెక్షన్ మీరు చూడొచ్చండి. అసలు ఇవి అసలు ఎట్లున్నాయి అంటే శారీస్ ఎన్ని వెరైటీస్ ఉంటాయి అని నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నానండి. రెగ్యులర్గా మనం చూస్తూ ఉంటాం కానీ ఇంత.
ఇంకో చిన్న ఆఫర్ ఇస్తున్నా, సేల్స్ చేసే వాళ్ళకి ఒకటి రెండు మిగిలినా నేను మార్చుకుంటా.
ఓకే, ఇది బంపర్ ఆఫర్. మీరు కల మీరు సేల్స్కి తీసుకువెళ్తారు కదండి మీకు.
అలా అని ఓపెన్ చేయకూడదండి, చాలా నీట్గా ఉండాలి.
అలా అని మీరు ఓపెన్ చేసి మడతలు పోయి అలా ఏం వద్దండి. మీరు తీసుకున్నారు సేల్కి, మీకు మిగిలిపోయాయి ఒకటి రెండు అనుకుంటే అలానే ఫోల్డింగ్ ఇలా నీట్గా ఉంటేనే కదండి ఎవరైనా తీసుకుంటారు.
మంగళవారం శుక్రవారం తప్ప ఏడు రోజులు ఎప్పుడైనా తీసుకుంటాం.
ఓకే, మంగళవారం శుక్రవారం మనకి సెంటిమెంట్ డేస్ కాబట్టి ఎక్సెప్ట్ these two days అండి. మిగిలిన ఏ రోజులైనా సార్ అయితే తీసుకుంటారంటండి. మీకైతే ఇబ్బంది అయితే ఏం లేదు. సో ఎవ్వరు కూడా మనకు ఆఫర్ ఇవ్వరండి. వన్స్ సేల్ చేసిన తర్వాత వాళ్ళు అమ్మినా అమ్మకపోయినా మనకి నథింగ్ అనుకుంటారండి. సో ఎవ్వరు బాధపడకూడదు అని చెప్పేసి మీకు మిగిలిపోయినా తీసుకుంటామంటున్నారు. సో మీరు ఇక్కడ కొన్న వాళ్ళు ఎవరైతే మీకు మార్జిన్ అయితే తప్పకుండా ఉంటుంది, కానీ ఎవరైనా లాభం పడాలి తప్ప ఎవరు ఇబ్బంది పడేలా ఉండవండి. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయినా మీకు అంత మంచిగా ఉంటుంది.
అలా అని రిటర్న్ చేస్తే ఓల్డ్ సరుకు ఇవ్వను, మీకు నచ్చిన సరికే ఇస్తాను నేను.
అబ్బో అసలు ఇంకా ఈ ఆఫర్సే ఆఫర్స్ అండి. అలా అని మీరు అందులోనే తీసుకోవాలి అంటారండి చాలా మంది. అలా కూడా ఏం లేదు, మీకు నచ్చిందైనా తీసుకోవచ్చు అంటున్నారండి. సో ఇంకా మీరే అర్థం చేసుకోవాలి వాళ్ళ ఎంత జెన్యున్ గా చెప్తున్నారో, వాళ్ళ కలెక్షన్ ఎలా ఉంటుందో. ఇంకా మీరు చూసిన వాళ్ళైతే తప్పకుండా మన లోకల్ వాళ్ళైతే మాత్రం పర్టికులర్ గా క్యాష్ అయితేనే తీసుకొని రావాలండి. మేము ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కలర్ కి మనకి బోర్డర్ అయితే చూసుకోవచ్చండి. ప్రతి దానికి మీకు బోర్డర్ స్టైల్ అయితే మాత్రం చాలా అంటే చాలా డిఫరెంట్ గా అయితే వచ్చేసింది. దీనికి వచ్చేసి మళ్ళీ మనకి గ్రీన్ కలర్ అండ్ పింక్ తో వచ్చేసింది.
పళ్ళు,
ఓకే,
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వచ్చేసిందండి. పెద్ద బ్లౌజెస్ వస్తాయండి ఇవి మీకు. ఏ సైజ్ వాళ్ళకైనా పర్ఫెక్ట్ ఫిట్టింగ్. కొంతమందికి లావు ఉన్న వాళ్ళకి ఏంటంటే మనకి బ్లౌజ్ పీసులు సరిపోవు, కానీ ఈ శారీస్ అన్నిటికీ వీళ్ళ దగ్గర నేను మాక్సిమం చూసినంత వరకు బ్లౌజ్ పీసెస్ అయితే పెద్దగానే వస్తాయండి. సో ఇబ్బంది అయితే ఏం లేదు. చక్కగా మనం ఇంట్లోనే ఉండి మన ఇంటికే పార్సిల్ వచ్చేస్తుందండి. మనం బయటకు వచ్చి ఆన్లైన్ బయటకు వచ్చి షాప్స్ అన్ని తిరిగి ఇవన్నీ కన్నా కానీ బెటర్ ఆప్షన్ అండి. మన శ్రీకృష్ణ శారీస్ నుంచి రెగ్యులర్ అప్డేట్స్ వస్తాయండి, నంబర్ ఆఫ్ కలెక్షన్. సో మీరు చక్కగా మీ ఇంట్లోనే ఉండి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. శారీస్ మన ఇంటికే వచ్చేస్తాయి, ఇబ్బంది అయితే ఏం లేదు. సో కలర్ఫుల్ కలెక్షన్ అండి. ప్రతి కలెక్షన్కి వచ్చేసి మన ప్రతి డిజైన్కి వచ్చేసి మనకి మాక్సిమం సిక్స్ కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. ప్రతి దానికి మనకి డిజైన్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. ఏదైనా తీసుకోండి, కేవలం ఐదు వందల రూపాయలేనండి. బంపర్ ఆఫర్ అండి. సేల్ చేసుకునే వాళ్ళకి కూడా నిజంగా బంపర్ ఆఫర్. మీరు ఈజీగా ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేసుకు తీసుకున్నా మీకు మార్జిన్ అయితే ఉంటుందండి. సో బంపర్ ఆఫర్ సేల్లో బంపర్ ఆఫర్ శారీస్ అనమాట. సార్ ఇంతకీ టైటిల్ చెప్పలేదు సార్, టైటిల్ మిస్ అవ్వద్దండి. నేనైతే అసలు మిస్ అవ్వను సార్.
చెప్దాం.
శారీస్ కన్నా కానీ టైటిల్ చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే డిఫరెంట్ టైటిల్స్ ఉంటాయి. ఆ టైటిల్ కోసం చూసి ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు ఏదైనా తీసుకోండి, కేవలం కేవలం ఐదు వందలే.
నెక్స్ట్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి మనకి మిరప కలర్ అంటారు కదండి, ఆ బార్డర్ వచ్చేసింది. సో ప్రతిదీ హైలైట్ ఏనండి, ఏది కూడా మనకు అసలు ఇది సెట్ అవుతుందా అని అనుకోవడానికి లేకుండా అందరికీ సెట్ అయ్యే కలర్ కాంబినేషన్ అండి. ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈరోజు చూపించే ప్రతి శారీ, ప్రతి డిజైన్ కూడా మనకి అసలు ఏ ఎవరికైనా ఏ స్కిన్ టోన్ ఉన్నా వాళ్ళకైనా సరే పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనమాట. ఇంకా సో మనకి డిజైన్స్ అయితే మాత్రం అసలు మామూలుగా లేవండి. ప్రతి దానికి నేను చెప్తున్నాను కదండి, కలర్ చార్ట్ మారుతుంది. ప్రతి డిజైన్కి వచ్చేసి మనకి సిక్స్ కలర్ చార్ట్ ఈజీగా ఉంటుందండి. మీకు బోర్డర్ కానీ బ్లౌజ్ కానీ చాలా పెద్దగా అయితే వచ్చేస్తున్నాయండి. సో శారీస్ అన్నీ మాత్రం సూపర్ అంటే సూపర్ కలెక్షన్. ఏదైనా తీసుకోవచ్చండి, మనం సింగిల్గా అయినా తీసుకోవచ్చు. మీకు బల్క్గా కావాలన్నా చక్కగా మీరు ఫోన్లోనే స్క్రీన్ షాట్ తీసుకోవాలండి. మొబైల్స్లోనే తీసుకుంటేనే బెటర్, ఎందుకంటే టీవీలో అయితే తీయొద్దు అంటున్నారండి. లోకల్ వాళ్ళు ఎవరైనా షాప్ విజిటింగ్ రావాలి అనుకున్న వాళ్ళైతే చక్కగా లిక్విడ్ క్యాష్ అయితే తీసుకొచ్చుకోండి. ఆ ఫోన్ పేలు అయితే వద్దండి. లోకల్ వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాము, మీరు క్యాష్ అయితే తీసుకొచ్చుకోవాలి. డిజైన్స్ అయితే మాత్రం అసలు ఇంకా మా అసలు ఎట్లున్నాయంటే అట్లున్నాయండి, అసలు మామూలుగా లేవు. సూపర్ అంటే సూపర్ కలెక్షన్తో మన వీడియో అయితే స్టార్ట్ చేసేసారండి మన శ్రీకృష్ణ శారీస్లో. హోల్సేలర్స్కి అయితే మాత్రం బంపర్ ఆఫర్ ఏనండి, మీరు చక్కగా తీసుకోవచ్చు. మీకు వన్ ఆర్ టూ మిగిలిపోయినా తీసుకుంటారంట. మీకు నచ్చిన ఐటమ్ అయితేనే మళ్ళీ రిటర్న్ ఇస్తారు, మీకు ఇబ్బంది అయితే ఎవరు పడొద్దండి. సో మన
కొంతమంది నాకు ఇరవై చీర కావాలి, మొత్తం కావాలన్నా సరే రూపాయి తగ్గదండి, ఒకటే రేట్.
ఒకటే రేటు, పది తీసుకున్నా ఇరవై తీసుకున్నా సేమ్ ప్రైస్ అయితే ఉంటుందండి. ఎందుకంటే సార్ ఫస్ట్ నుంచి ఏంటంటే అందరికీ రీచ్ అవ్వాలి, ఒకే ప్రైజ్లో ఉండాలి అని చాలా వరకు తగ్గించే పెడతారు. హోల్సేల్ వాళ్ళకి ఇట్లా, రీటైల్ వాళ్ళకి ఇట్లా అని ఉండదండి. బయట అయితే చాలా వరకు అట్లానే ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకి ఒక రేటు, రీటైల్ వాళ్ళకి సార్ మాక్సిమం తక్కువ ప్రైసే పెడతారు. ఆ ప్రైస్ అందరికీ రీచ్ అవ్వాలి, వాళ్ళు వీళ్ళని లేకుండా. సో అందుకని అందరికి ఒకటే ప్రైస్ అని మీరు ఎన్నైనా తీసుకున్నా.
లాస్ట్ ఫైనల్ సెట్ ఇది.
ఓకే, ప్రతిదానికి మనకి అసలు మోడల్స్ కానీ మీకు ప్రతిదానికి మనకి చాలా మంది పళ్ళు కూడా మాకు పర్టికులర్ గా ఈ విధంగా ఉండాలి, మనకి బోర్డర్ వచ్చి ఈ విధంగా ఉండాలి అనుకునే వాళ్ళకైతే ఈ రోజు అన్ని కూడా డిఫరెంట్ స్టైల్స్ అన్నమాట. ప్రతిదానికి బోర్డర్ స్టైల్ అయితే మీకు మారుతుంది. అండ్ అలాగే మనకి పళ్ళు వచ్చేసి డిజైన్ వైజ్ అయితే వచ్చేసి మీకు చూసుకోవచ్చు, నేను దగ్గర నుండి చూపిస్తున్నాను. సో డిజైన్స్ అయితే చాలా డిఫరెంట్ అన్నమాట అండి. మనకి పెట్టుబడులకు కానీ, లేకపోతే మన అమ్మవార్లకు పెట్టుకోవడానికి కానీ, నెక్స్ట్ ఇంకా మనం మనం వియరప్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. ఇవి చాలా తక్కువ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. మనం శ్రావణ మాసానికి ఈవెన్ గా ఒక్కొక్కరికి కావాలన్నా ఈజీగా ఫైవ్ సిక్స్ శారీస్ మనం అయితే ఈజీగా తీసేసుకోవచ్చండి. ఎందుకంటే అంత తక్కువ ప్రైజేనండి. మినిమం థౌజండ్ అబోనే ఉంటాయండి. మామూలు లైట్ వెయిట్ పట్లు ఇమిటేషన్ వస్తాయి. ఇవి మీకు వచ్చేసి ప్యూర్ పట్టు వస్తుందండి.
మీకు చెప్పారు కదండి సారు ఎంత మంచి క్వాలిటీయో. సో ఇంత మంచి క్వాలిటీ మీకు ఈ ప్రైస్కి అయితే మాత్రం ఎవరు ఇవ్వరండి. ఎంత ఆఫర్లో పెట్టినా మనకైతే దొరకదు. సో మన ఓన్లీ మన శ్రీకృష్ణలో మాత్రమేనండి. ఏ కలెక్షన్ అయినా ఇక్కడే స్టార్ట్ అవ్వాలి. ఏ ఎవ్వరు ఎంత మంచి మోడల్ అయినా ఇక్కడ నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. సో అంత మంచి కలెక్షన్ అనేది అప్ టు డేట్ కలెక్షన్ అయితే తీసుకొస్తారు. ఓన్లీ ఐదు వందల రూపాయలు మాత్రమేనండి. ఏ శారీ అయినా తీసుకోవచ్చు మీరు.
టైటిల్ అడిగారుగా, పానీ పట్టు
పానీపట్టు
ఐటెం మాత్రం నెంబర్ ఆఫ్ ఐటెం ఉంది, స్టాక్ లిమిట్గా ఉంది. చెప్పా కదా, సింగిల్ శారీని ఒకటే రేటు, ఐదు తీసుకున్నా ఒకటే రేటు. ఎవరైనా ఇబ్బందికరంగా ఉంటే సార్ నాకు మీ దగ్గర పది చీరలుగా ఉన్నారు, రెండు చీరలు మిగిలినంటే తెచ్చేసేయండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే అలాగా నాలుగు నాలుగు సార్లు అవకాశం ఇస్తా, నాలుగు సార్లు మార్చుకోమని కాదు. ఇప్పుడు ఎక్కువ తెచ్చారు ఫస్ట్ టైము, మళ్ళీ తెచ్చారు, మళ్ళీ అట్ట కాదు, ఏదో ఒకసారి మారుస్తా. ఇవి ఒకసారి కొన్నప్పుడు అయిపోయింది, అందులో మిగిలి మార్చేస్తారు. రెండు సార్లు మళ్ళీ కొంటారు చూసావా, అదొకటి. ఇంకా ఐదు సార్లు అంటే నో రిటర్న్. ఎందుకంటే మీ ఐడియా కోసం, మీకు మనోబలం కోసం నేను ఇస్తున్నా, ఒక ఐడియా ఇస్తున్నా మీకు.
చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకి మిగిలిపోతే ఇబ్బంది పడతారు కాబట్టి మీకు ఒక ఎంకరేజ్మెంట్ కోసం రిటర్న్ తీసుకుంటా అన్నారు కదా అని చెప్పేసి ఇంకా ప్రతిసారి రిటర్న్ ఇస్తే మాత్రం ఫోర్ టైమ్స్ వరకు ఎవ్వరు ఇవ్వరండి మీకు.
ఫోర్ టైమ్స్ వరకే
అసలు వన్ టైం కూడా తీసుకోరు. నాకైతే తెలుసు, మనం తీసుకున్నా కానీ సేమ్ మోడల్లో తీసుకోవాలి, సేమ్ ఐటమే తీసుకోవాలంటారు. సో అలా కూడా ఏం వద్దు, మీకు నచ్చిందే తీసుకోండి, మీకు ఫోర్ టైమ్స్ నేను ఛాన్స్ అయితే ఇస్తాను అని కూడా చెప్తున్నారండి. సో చక్కగా మీరైతే ఈజీగా పర్చేస్ అయితే చేసుకోవచ్చండి. మీరు ఇంట్లోనే ఉండి చేసేసుకోవచ్చు, మీకు ఇబ్బంది అయితే లేదండి. ప్రతి ఐటెంకి ప్రతి దానికి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తారండి సారు. మీరు ఎంత తీసుకోవాలి ఏంటి అనేది మీకు బిజినెస్ ఐడియాస్ కావాలని.
అందరూ అడుగుతున్నారు సార్ అన్నీ పట్టలేస్తున్నారు, క్యాటలాగ్ పెట్టండి. ఆల్రెడీ క్యాటలాగ్ చూపిస్తా చూడండి, జస్ట్ shamples చూపిస్తా అన్నీ, ఓకేనా?
Okay okay sir.
Catalogue ఈ మోడల్ వస్తాయండి అన్నీ.
Okay
అదొక మోడల్, ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఇదొక model,
okay number of catalogues అయితే రెడీగా ఉన్నాయండి.
మొత్తం డిఫరెంట్గా ఉంటాయి చూడండి.
అవునండి, మనకు వచ్చేసి ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ అయితే ఉన్నాయండి. అన్నీ అయితే మనం రెడీ టు మూవ్ అన్నట్టు ఉన్నాయండి. సో ఏది మిస్ అయినా మనం కంప్లీట్గా మిస్ అయిపోయినట్టే. సో డిజైన్స్ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. అన్ని క్యాటలాగ్స్ అన్నీ మీకు ఇక్కడ రెడీగా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఎన్ని డిఫరెంట్ క్యాటలాగ్స్ అయితే ఉన్నాయో ఇక్కడ నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ అయితే ఉన్నాయండి. సో మన శ్రీకృష్ణ శారీస్ నుంచి మన వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో కలెక్షన్ అయితే కలర్ఫుల్గా మన కోసం రెడీగా అయితే ఉందండి. సో త్వరగా త్వరగా మీరైతే బుక్ చేసేసుకోవాలి.